కోలే కోలు కోలన్న కోలే కోలు కోలన్న కో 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 కోలే కోలు కోలన్న కోలే కోలు కోలన్న కోలే కోలు కోలే కోలు కోలన్న కోలే కో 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 కోలు కోలే కోలు కోలన్న కోలే కోలు కోలన్న కోలే కోలు కోలన్న కోలే కోలు కోలన్న కోలే కో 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 కోలు కోలన్న కోలే కో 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 కోలు కోలే ಕೋಲು ಕೋಲಣ್ಣ ಕೋಲೆ ಕೋಲು ಕೋಲೆ ನಮ್ಮ ಊರು ಚಂದ ನೋಡಲು ಬಹಳ ಅಂದ ನಮ್ಮ ಊರು ಚಂದ ನೋಡಲು ಬಹಳ ಅಂದ ಶಿರಸಿ ಬರುವುದು ಗಾಳಿ ಬೀಸಿ ಊರ ಹೆಸರು ಶಿರಸಿ ಬರುವುದು ಗಾಳಿ ಬೀಸಿ కోలే కోలు కోలే కోలు కోలే కోలు కోలే కోలు కోలే కోలు కోలు కోలే కోలు కో దొడ్డ గూడి కరెవరు అదకే మారి గుడి ఊరలి దొడ్డ గుడి కరెవరు అదకే మారి గూడి అందవదూర్తి కీర్తి అందవదూర్తి కీర్తి కోలు కోలే కోలు కోలే కోలు కోలే కోలు కోలే కోలు కోలే కోలు కోలు కోలే కోలు కోలే ಮಂಗಳವಾರ ಸಂತೆ ಹೋಗಬೇಕು ಸಂತೆಗೆ ಮಂಗಳವಾರ ಸಂತೆ ಹೋಗಬೇಕು ಸಂತೆಗೆ ಒಯ್ಯಬೇಕು ಚಿಲ್ಲರಿ ಕೊಳ್ಳಬೇಕು ತರಕಾರಿ ಒಯ್ಯಬೇಕು ಚಿಲ್ಲರಿ ಕೊಳ್ಳಬೇಕು ತರಕಾರಿ ಕೋಲು ಕೋಲಣ್ಣ ಕೋಲೆ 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 ಕೋಲು ಕೋಲೆ ஊரில் இருட கேரை கரவரு அதுக்கே தேவிகேர் ஊரலி இருட கேர கரவரு அதுக்கே தேவிகேர் கரவரு பார்கோ ஒம் நோட பூ அந்தவாத பார்க்க ஒம்ம நோட பூ

కో కోలే కోలు కోలే ఎరడ్ వర్షక్కొమ్మే జాత్రే దేవి తేరల్లి ఎరడు వర్షకొమ్మ జాత్రే దేవి తేరల్లి భక్తరు బరువరు దర్శనకే దేవి నమ్మను హరసమ్మ భక్తరు బరువరు దర్శనకే దేవి నమ్మరసమ్మ కోలు కోలే కోలు కోలన్న కోలే కోలు కోలన్న కోలే కోలు కోలన్న కోలే కోలు కోలన్న కోలే కోలు కోలే కోలు కోణ్ణ కోలే కోలు కోలే నమ్మ ఊరు చంద నోడలు అంద నమ్మ ఊరు చంద నోడలు బహ అంద ఊరహసరు శిరసి బీసి గళి బీసీరసరు శిరసి బరువుగా కోలు కోల కోలు కోలే కోలు కోలన్న కోలే కోలు కోలన్న కోలే కోలు కోలే కోలు కోలే కోలు కోలే కోలు కోలే కోలు కో కోలే కోలు కోలే కోలు కొల కోలే కోలు కో కోలే కోలు కో కోలు కో కోలే కోలు కో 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 కో